ఈ రోజు నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 163వ శ్రీ దేవి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నట్లు దేవస్థానం గౌరవ అధ్యక్షులు తెల్లాకుల లక్ష్మీ గురుప్రసాద్ తెలిపారు. నగరంలోని గంటలమ్మ చెట్టు వీధి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రతి ఏడాది 9 రోజుల పాటు జరిగే నవరాత్రులు ఈ ఏడాది 11 రోజులు వచ్చాయని, 11 రోజుల పాటు జరిగే నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారని చెప్పారు. కావున భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ సమావేశంలో కార్యదర్శి పెనుగొండ వెంకట శ్రీనివాసరావు, కోశాధికారి ఘంటసాల వెంకట సత్య సురేష్, ప్రోగ్రాం కన్వీనర్ డోగిపత్తి సుజాత, పలువురు పాలక వర్గ సభ్యులు పాల్గొన్నారు.
రన్నింగ్లో ఉంది. ఈ వర్కర్స్ కూడా రోజుకి 25 మంది ఈ 20 రోజుల నుంచి చేస్తూ ఉన్నారు. ఈ వర్క్ చేయడానికి చాలా కష్టపడ్డారు అందరూ కూడా. గోపి గారు అని, తిరుమలరావు గారు, తిరుపతిరావు గారు వాళ్ళు కూడా రండి. కనబడి
మాట్లాడండి, మాట్లాడుతూ ఉండండి.
జై వాసవి, జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు, గంటలమ్మ చెట్టు వీధి. ఈరోజు 163వ సంవత్సర దసరా వేడుకలు రేపటి నుంచి సోమవారం అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ నవరాత్రుల్లో అమ్మవారు కొలువై గంటలమ్మ చెట్టు వీధిలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారు కొలువై ఉంటారు, ఎప్పుడూ ఉంటారు. కానీ ఈ దసరా వేడుకల్లో మీడియా మిత్రులు కూడా ఇంకొకసారి చెప్తున్నాను, అమ్మవారి వైభవం కానీ, ఆ ఉత్సవం కానీ, అమ్మవారి ఫేస్లో ఉన్న నవ్వుతూ పలకరించే విధానం కానీ మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. ఇవాళ వచ్చి ఫోటో తీసుకోవడం కాదు, నవరాత్రుల్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి మీరు అమ్మవారిని చూస్తే మళ్ళీ మర్చిపోలేరు. నిజ రూపదర్శిని ఇక్కడ అమ్మవారు శ్రీ వాసవి గుంటూరు అని కొడితే అమ్మవారు ప్రదక్షిణ చేసినట్టు కూడా కనపడుద్ది. ఎందుకంటే మేము చేసిన అభిషేకాలు చేయకుండా 108 రకాల అభిషేకాలు తయారు చేసాం అమ్మవారికి. ఆ వైభవంలోనే మధ్యలోనే అమ్మవారు మాకు కనిపించటం, అర్ధరాత్రి పూట 12ంటికి రావటం, అందరూ మేము పరుగులు పెట్టి బయటికి వెళ్ళటం, ఇలాంటివి కూడా జరిగినాయి. అవన్నీ కూడా మీకు యూట్యూబ్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇంకోటి, మేము గత 15-20 సంవత్సరాల నుంచి కూడా అమ్మవారికి సేవకులుగా పనిచేస్తున్నాము. మాకు పోయిన సంవత్సరం నుంచి అధ్యక్ష పదవి, వీరికి సెక్రటరీ పదవి, వీరికి ట్రెజరర్ పదవి రావడం జరిగింది. లాస్ట్ టైం కూడా మేము జై వాసవి చిన్న మాట
జై వాసవి, జై వాసవి. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
చిన్నగా
ఈ సంవత్సరం 163వ సంవత్సరం పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు అమ్మవారికి తొలి రోజు నుంచి నవరాత్రులు 10 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది, ఈసారి 11 సంవత్సరాలకు ఒకసారి వచ్చింది. ఎప్పుడు నవరాత్రులు అంటే 9 రోజులు, ఈసారి మనకు 11 రోజులు వచ్చింది నవరాత్రులు.
11 సార్లు
నవరాత్రులు 11 రోజులు 11 అలంకరణలతో అమ్మవారిని తిలకించుకొని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం 4-5 కిలోల రూపాయలు 5 కిలోల ఒక మండపం పెట్టి ప్రతి ఒక్కరికి 200 రూపాయలు లక్కీ డ్రాలో అవకాశం ఇస్తున్నాం.
కేజీలు కేజీలు
ఈ కేవలం 200 రూపాయలకే అది అమ్మవారి దేవస్థానం తరపున వారికి వచ్చింది. ప్రతి ఒక్కరూ దాన్ని ఆ టికెట్లు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. తప్పనిసరిగా భక్తులందరూ వచ్చి దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
ఒక్క సెకండ్
జై వాసవి, జై వాసవి. రేపు 22/9/2025 సోమవారం నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయండి.
వెంకట గారు
ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి దర్శనం చేసుకొని మన దేవాలయంలో ఇదివరకు ఫారెస్ట్ అనేది మోడల్గా చూశారు.
చూశారు.
ఈసారి హిమాలయ పర్వతాలు అనేవి ఎక్కడ ఉంటాయో కొంతమంది తెలుసో తెలియకో వెళ్ళలేరు.
లోకల్
ఎక్కడ ఉంటాయో మనకెందుకులే, మనం నడవలేము, వెళ్ళలేము అని చెప్పేసి. మన ఆలయంలో అమ్మవారి దర్శన భాగ్యం హిమాలయ పర్వతాలు ఇస్తున్నట్టుగా ఆమె మన చేత చేయించుకుంది. అందువల్ల ప్రతి ఒక్క భక్తులు వచ్చి తప్పక అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించమని కోరుకుంటున్నాం.
పేపర్.
ఒక అద్భుతమైన కావాలని 2 అడుగులు చిల్లర ఉండే వెండి సింహాసనం, అమ్మవారి పటము, ఈ రెండు కూడా లక్కీ టిప్గా పెట్టాము. ఈ 11 రోజులు వచ్చిన వాళ్ళకి ఈ లక్కీ టిప్లో పార్టిసిపేట్ చేస్తే 200 రూపాయలకే 2 అడుగుల సింహాసనం వాళ్ళ ఇంటికి చేరుద్ది. అమ్మవారి వెండి సింహాసనం. అదిగాక దసరా నవరాత్రుల్లో అమ్మవారి ఇంటికి వచ్చిందంటే డబ్బులు కాదండి, కోట్లతో సమానం అది. ఆ అదృష్టవంతులు ఎవరున్నారో పరీక్షించుకొని 200 రూపాయల టికెట్కే ఈ అవకాశం దక్కింది. ఈ అమ్మవారు మీ ఇంటికి వస్తున్నారు కనుక గుంటూరులో ఉన్న పురజనులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. ఆన్లైన్లో కూడా ఈ సిస్టమ్ పెడతాము. రేపు ఈ ఆన్లైన్లో కూడా ఆ నెంబరింగ్ ఇవ్వటం జరుగుద్ది. ఎవరికి కావాలన్నా కూడా ఫోన్పే చేసి చక్కగా దీంట్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. అది ఏ అవకాశం ఉన్నా కూడా మధ్యలో ఒక రోజున ఇది డ్రా చేయటం జరుగుద్ది. కానీ డ్రా తీసిన రోజున అమ్మవారి దగ్గర వారికి
తెలిసిన విషయమేనండి, గుంటూరు నగరంలోనే అతి పురాతనమైన దేవాలయాల్లో గంటలమ్మ చెట్టు వీధిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఒకటి. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా ఏ ఉత్సవం అయినా బాగా జరుగుతుంది. దానికి కారణం దాతలు, భక్తులు, కమిటీ మెంబర్సు. మరీ ముఖ్యంగా గత సంవత్సరం దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని వనదుర్గగా దర్శనం చేసుకున్నాము. ఈ సంవత్సరం మనం హిమగిరుల్లో ఆ తల్లి సాక్షాత్ పార్వతీదేవి అంశే వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. ఆమెని హిమగిరి పుత్రిక అని కూడా అంటారు. అందుకని హిమగిరుల్లో అష్టాదశ శక్తి పీఠాల సన్నిధిలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఈ సంవత్సరం ప్రత్యేకంగా 11 రోజులు జరుగుతున్న దేవి నవరాత్రుల్లో అమ్మవారు వివిధ అలంకారాలతో శోభాయమానమైన దర్శనాన్ని అనుగ్రహిస్తారు. ఈ దేవస్థానం ప్రత్యేకత ఏమిటంటే సాక్షాత్ ఆమె సాక్షాత్కారం అయింది ఈ దేవాలయంలో. ఇక్కడ మహిళలకి భక్తులకి కొంగు బంగారం ఆ తల్లి వరదాయిని అని మరి భక్తులు ఆరాధనగా నీరాజనాలు అందిస్తారు. ఎందుకంటే ఎవరైనా కోరిక కోరుకొని ఆమెకి కుంకుమార్చన చేసినా, ఆమెకి జరిగే సేవల్లో పాల్గొన్నా, పెళ్లి కాని మహిళల కన్యలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. ఇళ్ళు కట్టుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళు చేసుకున్న శుక్రవారం పూజలు పూర్తయ్యే లోపలే వాళ్ళు శంకుస్థాపనలు చేస్తున్నారు. పిల్లల చదువుల కోసం తల్లి వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొంటే ఆ పిల్లలకి ఉద్యోగాలు వస్తున్నాయి. దానికి తార్కాణమే మా దగ్గర చేసే ఈ చిన్న పిల్లలు యూత్ ఉన్నారండి, ఆడపిల్లలు మగపిల్లలు. ఈ సంవత్సరం సేవ చేస్తే వచ్చే సంవత్సరం వాళ్ళకి ఆడపిల్లలు కళ్యాణం కోసం చేస్తే కళ్యాణం అవుతా ఉంది. చదువుకున్న మగపిల్లలకి ఉద్యోగాలు రావాలంటే ఉద్యోగాలు వస్తున్నాయి. ఎన్నో విధాలుగా అమ్మ ఇక్కడ ఉన్నది ఈ దేవస్థానంలో కొలువు తీరు.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకాదశి యజమాన ఆదిత్యో దదాతి సమ్రాజ్ఞం ప్రజాతిర్యానో గృహే ఇంద్రాసత్రయాం
స్వామి దండం పెట్టు.
మంగళాని భవంతు, మంగళాని భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మేధా ప్రమూర్తయే శ్రీమతే వెంకటనాథాయ రాజాయ మంగళం. మంగళాశాసనపరై సదాచార్య పురోగమైః సర్వైరపూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరదేవ్యై నమో నమః. ఆనందమంగళ దివ్య తేజో నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం.
జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి, వాసవాంబకి, కన్యకాంబకి, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి.